రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇమాం మౌజాన్లకు ప్రభుత్వం ఇవ్వాల్సిన గౌరవ వేతనాలు గత కొద్ది నెలలుగా చెల్లించడం లేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక తమను విస్మరించడం పట్ల ముస్లిం సోదరులు ప్రభుత్వ తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇమాంలకు పదివేలు, మౌజాన్లకు నెలకు ఐదు వేల వేతనం నిరంతరం చెల్లింపులు చేస్తామని హామీ ఇచ్చి జనవరి నుంచి నేటి వరకు చెల్లింపులు చేయకపోవడం దారుణమన్నారు. ఈ మేరకు గత పదకొండు నెలలుగా ఇవ్వాల్సిన బకాయిలను ప్రభుత్వం చెల్లించాలని కోరారు. బకాయిలు చెల్లించకపోవడంతో మత గురువులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రభుత్వం స్పందించి వేతనాలు విడుదల చేయాలని కోరారు. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెళ్లి చేసుకున్న ముస్లిం మహిళలకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పిన పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ సఫీ, జలాల్ షేక్ ఆదిల్, నిషార్ నూరెల్లే తదితరులు పాల్గొన్నారు.
మౌజన్లకి గౌరవ ఇమాములకి మౌజన్లకి గౌరవ వేతనం ఇమాములకి గౌరవ ఇమాములకి మౌజన్లకి గౌరవ వేతనం ఇమాములకి మౌజన్లకి గౌరవ వేతనం
ఆ, ఇచ్చేస్తాడు వెళ్ళు. లేదు లేదు, వెళ్ళు, తాళాలు అక్కడ ఇచ్చే.
గౌరవ వేతనం ఇవ్వాలి ఇవ్వాలి ఇమాములకి మౌజన్లకి గౌరవ వేతనం ఇవ్వాలి ఇవ్వాలి ఇమాములకి మౌజన్లకి గౌరవ వేతనం ఇవ్వాలి ఇవ్వాలి ఇమా
స్లోగన్స్ ఉన్నాయి కదా, చెప్పు.
అవునా? ఇమాములకి మౌజన్లకి గౌరవ వేతనం గౌరవ వేతనం ఇవ్వాలి ఇవ్వాలి ఇమాములకి మౌజన్లకి గౌరవ వేతనం ఇవ్వాలి ఇవ్వాలి ఇమాములకి మౌజన్లకి గౌరవ వేతనం ఇవ్వాలి ఇవ్వాలి ఇమాములకి.
ఎలా ఉంది?
మీడియా సోదరులకు మా యొక్క నమస్కారములు. గౌరవనీయులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం, అలాగే మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఖాదర్ బాషా మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ హఫీజ్ ఖాన్ గారి సూచనల మేరకు, అలాగే మన్యం జిల్లా అధ్యక్షులు రక్షితరాజు గారు, అలాగే పార్వతీపురం మాజీ శాసనసభ్యులు అలజంగి జోగారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మైనార్టీ ముస్లిం సోదరులు సోదరులకి ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాన్ని తెలపడానికి ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ రోజు ఎన్నికల ముందు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వాగ్దానం చేశారు మైనార్టీలకి. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక్క నెల కూడా ఆపకుండా మౌజన్లకు ఇమాములకు గౌరవ వేతనం నెలకి ఐదు వేలు మరియు ఇమాములకు పదివేల రూపాయలు, అలాగే మసీదు డెవలప్మెంట్ అంటే ఆధునీకరణకి ఐదు వేల రూపాయలు కూడా వేస్తామని చెప్పారు. ఈ రోజుకి పద్నాలుగు నెలలు అయ్యింది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఎనిమిది నెలల నుండి మౌజన్లకు కానీ ఇమాములకు కానీ జీతాలు ఈ గౌరవ వేతనం లేవు. అలాగే అంతకుముందు ఎన్నికల పీరియడ్లో మూడు నెలలు కూడా లేవు. మొత్తం కలిపి పదకొండు నెలల నుండి కూటమి ప్రభుత్వం ఈరోజు మౌజన్లకి ఇమాములకి గౌరవ వేతనం ఇవ్వలేదు. ఇప్పుడు ముస్ మైనార్టీ సోదరులందరూ కూడా తెలిసే ఉంటుంది, మీరు పేదరికంలో ఉన్నారు. ఇమాములకి మౌజన్లకి గవర్నమెంట్ ఇచ్చే ఈ గౌరవ వేతనమే వాళ్ళకి ఆధారం. చాలా మసీదు ఈరోజు గౌరవ వేతనం లేక ఇమాములు ముస్లిం చాలా బాధపడుతున్నారు. వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం కూడా చాలా నిరుపేద కుటుంబం కనుక వాళ్ళకు ఏది ఎలాంటి దిక్కు లేకుండా చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి తక్షణమే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాగ్దానం చేసినట్లుగా ప్రతి మహిళకి, ముస్లిం మహిళకి వివాహం జరిగితే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ హామీ కూడా ఇవాళ నెరవేర్చలేదు. ఇలాగే ముస్లింకి చాలా వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానం ఒకటి కూడా నెరవేర్చలేదు. గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు వైఎస్ వైఎస్ జగన్మోహన్ ఉన్నప్పుడు ఒక్క నెల కూడా ఆపకుండా ఆయన గౌరవవేతనం వేయడం జరిగింది. అలాగే ముస్లింలకు అన్ని విధాలా ఆదుకునే వ్యక్తి ఉన్నారంటే వైఎస్ రాజశేఖర్ చెప్పుకుంటాం ఆ రోజుల్లో. ఈ రోజు అయితే మా రా జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నారు. అందువల్ల దయచేసి ఈ కూటమి ప్రభుత్వం మా మైనార్టీలకి అలాగే మౌజన్ మామూలకి వెంటనే గౌరవవేతనం వేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. లేని యెడల మా రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు ఆధ్వర్యంలో తప్పకుండా రానున్న రోజుల్లో మరి ఎక్కువగా ఉధృతం చేస్తామని ఉద్యమాన్ని మీ పత్రికాముఖంగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా తోటి మైనార్టీ సోదరులకు, అలాగే ప్రెస్ మీడియా సోదరులందరికీ కూడా మా ముస్లిం మైనార్టీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. షేక్ షఫీ, మన్యం జిల్లా మైనార్టీ అధ్యక్షుల్ని.